విక్రమార్కుడు మరొకసారి బేతాళుణ్ణి చెట్టు మీద నుంచి కిందకు దించి మౌనవ్రతం పాటిస్తూ ఆలయం దిశగా అడుగులు వెయ్యసాగాడు. రాజా, నీవు ఉత్తముడివి, కార్యసాధకుడివి. నీ వంటి పట్టువదలక కార్యజయం కోసం శ్రమించే వీరుడు ధీరుడు ఎవరూ లేరు అని పొగిడి, శ్రమ తెలియక ప్రయాణం సాగించడానికి నీకొక చక్కని కథ చెప్తా విను అంటూ కథను ప్రారంభించాడు. పూర్వం సింహదుర్గాన్ని సమరరాయుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. అతడి రాణి అన్నపూర్ణాదేవి. అతనికొక కుమార్తె, పేరు సువర్చల. ఆమె పుట్టినప్పుడు సమరరాయుడి ఆస్థాన జ్యోతిష్యుడు ఆమె జాతక చక్రం చూసి ఇలా చెప్పాడు. రాజా, రాకుమారి జాతకం దురదృష్టాలమయం. ఈమెకు యుక్త వయస్సు వచ్చేసరికి నీవు రాజ్యం కోల్పోయి శత్రువు చేతిలో మరణిస్తావు అని చెప్పాడు. మహారాణి నీ శత్రువు అధీనురాలవుతుంది. అంతేకాకుండా మరెన్నో చెడు సంఘటనలు జరుగుతాయి కనుక నీవు రాకుమారిని ఇప్పుడే అడవులకు పంపు అని చెప్పాడు. కన్న కూతురు, అందులోనూ ఆడపిల్ల, ఆమెను చేచేతులారా అడవి పాలు చేయడం ఇష్టం లేక సమరరాయుడు జ్యోతిష్యుడితో ఇలా అంటాడు. రాజ్యం శాశ్వతమా, ఐశ్వర్యం శాశ్వతమా? విధిరాతను తప్పించడం ఎవరి వల్ల అవుతుంది? ఏది ఏమైనా కానీ నా కుమార్తె నా ఇంటనే ఉంటుంది, కానీ ఆమెను అడవికి పంపను అంటూ తేల్చి చెప్పాడు. రాకుమారి పెరిగి పెద్దదయింది. నిండు యవ్వనవతి అయి అపురూప సౌందర్యవతిగా జగదేక సుందరిగా పేరు తెచ్చుకుంది. సువర్చల సౌందర్యం గురించి విన్న ఎంతోమంది రాకుమారులు ఆమెను పెళ్లాడాలని ఉత్సాహం కనబర్చారు. సమరరాయుడు తమకి చిరకాల మిత్రుడైన అనంగరాజు మహీభూపాలుడి పుత్రుడైన శశిభూపాలునితో సువర్చల వివాహాన్ని నిశ్చయించాడు. వీరదుర్గం యువరాజు వీరవర్మ సువర్చల చిత్రపటం చూసి ఆమెను ఇష్టపడ్డాడు. ఏది ఏమైనా సువర్చల తనకు రాణి కావాలని పట్టుపడ్డాడు. వీరదుర్గం రాజు శూరవర్మ సమరరాయుడికి రాయబారం పంపాడు. సువర్చలకు వివాహం నిశ్చయమైపోయిన విషయం తెలియజేసి కుదరదు పొమ్మన్నాడు సమరరాయుడు. ఆ సమాచారం విన్న వీరవర్మ కుంగిపోయాడు. అన్నపానీయాలను మానేసి సువర్చల చిత్రపటం వంక చూస్తూ అనుక్షణం ఆమె పేరునే కలవరించసాగాడు.
కొడుకు దుస్థితి చూసి శూరవర్మ బాధపడగా అతని మంత్రి శూరవర్మతో ఇలా అంటాడు. రాజా, వీరత్వం క్షత్రియ లక్షణం. మన యువరాజు మామూలు మనిషి కావాలంటే అతనికి ఆ సువర్చలాదేవి దక్కి తీరాల్సిందే. మనం రాయబారం పంపాము. తన మిత్రుడైన అనంగరాజు మద్దతు చూసుకొని సమరరాయుడు మనల్ని చీకొట్టాడు. రాయబారం విఫలమైంది కనుక యుద్ధం చేయడంలో తప్పులేదు. సింహదుర్గం మీదకు దండెత్తుదాం. సమరరాయుడిని ఆ మహీభూపాలుడిని ఓడించి సువర్చలను ఎత్తుకువచ్చి యువరాజుకిచ్చి వివాహం జరిపిద్దాం అంటూ తన ఆలోచన చెప్పాడు. సరేనన్నాడు రాజు. సింహదుర్గం మీద వీరదుర్గం సేన దండెత్తింది. సమరరాయుడికి మద్దతుగా వచ్చిన మహీభూపాలుడిని కూడా సంహరించి సువర్చలను ఎత్తుకుపోయి వీరవర్మకిచ్చి అంగరంగ వైభవంగా వివాహం జరిపించి సింహదుర్గాన్ని అనంగరాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నాడు శూరవర్మ. రాజా, విన్నావు కదా ఈ కథ. సువర్చల పుట్టినప్పుడే జ్యోతిష్యుడు ఆమె వల్ల సమరరాయుడు రాజ్యం కోల్పోక తప్పదని చెప్పాడు. సమరరాయుడు ఆ మాటలు పట్టించుకోక ఆమెను అలాగే పెంచి పెద్ద చేశాడు. శూరవర్మ రాయబారం పంపినప్పుడైనా జ్యోతిష్యుని మాటలను గుర్తుకు తెచ్చుకోలేదు. మహీభూపాలుడు సమరరాయుడు వంటి మూర్ఖునితో సంబంధం కలుపుకోవాలనుకోవడం వల్లనే కదా రాజ్యాన్ని ప్రాణాలను కోల్పోయాడు.
మహీభూపాలుడి మరణదోషం సమరరాయునికి చుట్టుకుంటుందా లేదా శూరశర్మకు చుట్టుకుంటుందా? తెలిసి సమాధానం చెప్పలేకపోతే నీ తల 1000 వక్కలవుతుంది అంటూ శాపాన్ని గుర్తు చేస్తాడు బేతాళుడు. లేదు బేతాళా, లేదు, ఆ దోషం సమరరాయునికి ఏమాత్రం అంటదు. రాజులకు యుద్ధం చేయుట వీరత్వము నిరూపించుకునే చక్కని అవకాశము. మహీభూపాలుడు సమరరాయుడికి మద్దతుగా వచ్చి యుద్ధమును చేసింది అతడితో తనకున్న మిత్రత్వం వల్ల కాదు. తన ఇంటికి కోడలుగా రావలసిన రాకుమారిని మరొక రాజు ఎత్తుకుపోవటం, అటు ఆ రాకుమారి పుట్టింటికి తమకు కూడా అవమానకరమని భావించి
యుద్ధాన్ని చేశాడు. యుద్ధంలో జయాపజయాలు దైవాధీనాలు. సమరరంగాన శత్రువును చంపడం హత్యాపాతకం కాదు. కనుక మహీభూపాలుడి మరణదోషం అటు సమరరాయుడికి కాని ఇటు శూరవర్మకు గాని అంటదు. శూరవర్మ చేసింది ధర్మయుద్ధమే కనుక ఆ దోషం శూరశర్మకు అంటదు, సమరరాయుడికి అంటదు అంటూ సమాధానం ఇవ్వడంతో బేతాళుడు అదృశ్యుడై తిరిగి మహావృక్షాన్ని ఆశ్రయించాడు.